Siddipet జిల్లా ప్రజ్ఞాపూర్ ఊర చెరువు నుండి మత్తడి నీరు ప్రధాన రహదారిపై పొంగి పొర్లిపోవడంతో గ్రామంలోని శివాలయం కాలనీ ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సమస్యను గత 5 సంవత్సరాల నుండి అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని, కబ్జాకు గురైన కాలువలో మరమ్మతులు చేపట్టి సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు డిమాండ్ చేశారు. కాగా వీరికి గజ్వేల్ బీజేపీ పార్టీ నేతలు మద్దతు ప్రకటిస్తూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణాధ్యక్షుడు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల భూ కబ్జాలతో చెరువు నీరు రోడ్లపై పారుతుందని ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యే ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని, చెరువు కాలువలు కబ్జా చేసిన వారిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలకు సిద్ధమవుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Gadipalli Bhaskar, railway board member Kammari Srinivas, BJP నేతలు పాల్గొన్నారు.
గజ్వేల్ డెవలప్మెంట్ అయిందని సంతోషపడడం కంటే ఎక్కువ ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. గజ్వేల్లో ఉన్నటువంటి కట్టుకాలువలన్నీ కూడా కబ్జాకు గురై ఈరోజు వరద నీరు అన్నీ కూడా ఇళ్లకు వచ్చే పరిస్థితి గత 15 ఏళ్ళుగా ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. 2014లో ఇక్కడ ప్రజ్ఞాపూర్ గజ్వేల్ ఒక 3 కాలువలు ఉండే, ఆ కాలువలన్నీ కూడా ఈ యొక్క కల్వర్ట్లు కూడా మూసేసి అప్పుడు ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎన్నిసార్లు నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా విన్నవించుకున్న ఈ కాలువలన్నీ కూడా పునరుద్ధరించినట్టయితే మనకు ఈ యొక్క ప్రాబ్లం పోతుందని చెప్పి గత 15 సంవత్సరాలుగా మేము అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు చిన్న వర్షానికే చూసినట్టయితే ఈ యొక్క పార్థివ ఊరు చెరువు చుట్టూ ఉన్న వందల ఇళ్లలో నీరు చేరి ఇలా పిల్లలందరూ కూడా హాస్పిటల్లో పాలవుతున్న సంగతి మనం గమనిస్తున్నాం. గత మొన్నటి నుంచి బీజేపీ గత 15 రోజులుగా ఉద్యమం చేస్తున్నది. కలెక్టర్ గారు కూడా మా బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యాన పెద్ద ఎత్తున మొన్ననే విన్నవించుకోవడం జరిగింది. అలా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. సీఎం గారు గత 10 సంవత్సరాలుగా గజ్వేల్కు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకోకుండా ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు. ఒక్కసారి గజ్వేల్ ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో మీరు కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో గజ్వేల్ ప్రజలు అందరూ కూడా మీ మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించుకున్నారు. మీరు
ఇదే సమస్య ఈ ఒక్కసారి కాదు, ఎప్పుడు ప్రతిసారి చిన్న వర్షానికైనా కానీ ఆ ఊర చెరువు నిండి వాటర్ అంతా ఈ వైపు వస్తుంది. ఈ కాలువ అసలు ఉన్న కాలువ ఓ సైడు, వీళ్ళు మున్సిపల్ వాళ్ళు రోడ్డు పైకి నీళ్ళు వస్తుందని చెప్పి కాలనీలకు నీళ్లు తీసి మా ఇళ్ళకు నీళ్ళు వచ్చేటట్టుగా చేసిండ్రు. ఈ సమస్యను పలుమార్లు కలెక్టర్కి కానీ ఇక్కడ ఉన్న మున్సిపల్కి కానీ అందరికీ ఎన్నిసార్లు చెప్పినా కానీ వీళ్ళు ఏమాత్రం కూడా స్పందించకపోవడం మాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ప్రజలు ఉన్న నాయకులు ఉన్నది, ప్రభుత్వాలు ఉన్నది ప్రజల సమస్యలు తీర్చేందుకు కానీ ప్రజలకు సమస్యలు పెట్టేందుకు కాదు. ఎందుకనంటే ఒకవైపు పోవాల్సిన కాలువను కాలనీలకు తీసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది చేయడం అనేది దారుణమైన విషయం. ఎన్నిసార్లు అంటే ఇప్పటి వరకు చాలాసార్లు అది చేసినాం, ఇక నుండి ఊకునేది లేదు. ఈ సమస్యను మీరు వెంటనే పరిష్కరించాలి.
ఈ కలెక్టర్ గారు కూడా ఈ సమస్య ఇది ఇక్కడే కాదు, దాదాపు ఒక 100 ఇండ్ల దాకా ఈ రోడ్ అవతలికి కూడా చాలా ఇండ్లు జలమయమైపోతున్నాయి. కనీసం పొద్దున పిల్లలకు స్కూల్కు పంపించడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇది చిన్న వర్షం, ఒక చిన్న వర్షం పడంగానే నీళ్లు రావడం, చిన్న వర్షం పడంగానే నీళ్లు రావడం అనేది ఇది చాలా బాధాకర విషయం. అయితే ఫస్ట్ ఉన్న కాలువ సరిగ్గా లేక దాన్ని కబ్జా చేసి దాన్ని ఆ కాలువను అటు ఓనకుండా చేసి ఇప్పుడు కాలువను కాలనీలలోకి తీసిర్రు. దాన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి.